అంటే ఇప్పుడు ఇంత జరిగింది కదా! సరే నేను ఆహ్, నేను ఎక్స్ ఎలా ఎక్స్‌ప్రెస్ చేయాలో తెలియక దాన్ని ఆపేసాను చెప్పకుండా. ఎక్కడ మళ్ళీ తను దూరం అయిపోద్దో అనే బాధలో ఆపేసాను కదా!
ఇది దూరం కాదు, ఎందుకంటే మిగతా వాళ్ళతో జీవితము మనకు ఏదో కొన్ని గంటలో కొన్ని సంవత్సరాల్లో ఉంటుంది.
సో ఆ! వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరూ
ఇది వందేళ్ల జీవితం అన్నారు కాబట్టి కలిసి ఉండాలనుకున్నప్పుడు ఎక్కడ కూడా అమరికలు అనేటువంటివి, అండర్ మిస్అండర్స్టాండింగ్ అనేటువంటిది ఏం రాకుండా చూసుకోవాలన్నట్టు.
కరెక్టే సార్. మిస్‌అండర్‌స్టాండింగ్ కాదు సార్. ఆ అమ్మాయి ఓయో రూమ్‌కెళ్ళిన వీడియో దాని బాయ్ ఫ్రెండ్ నాకు పంపించాడు పర్సనల్‌గా. అంటే ఈ అమ్మాయి ఆహ్, ఇక్కడ
చూసారా, ఇప్పుడు మేము మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే మాకు ఎలాగా స్లోగా విషయాలు అర్థమవుతున్నాయో, ఏదైనా కానీ ఇలానే, అది భార్యాభర్తలైనా కావచ్చు, లేకపోతే లవర్స్ కావచ్చు, లేకపోతే ఏదైనా సంబంధంలో ఉన్నటువంటి వారు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే, అంటే కోపతాపాల్లోకి గొడవల్లోకి దీంట్లో డైరెక్ట్గా దిగకుండా ఫస్ట్ మేడం అన్నట్టుగా కొంత మాట్లాడుకుంటే మనకి ఈజీ సొల్యూషన్స్ దొరుకుతాయి.
లేదే లేనిదే వాడికి నా నంబర్ ఎలా ఎళ్ళింది? వాడికి నే
దొరికుండేది.
మనము టిట్ ఫర్ టాట్ వరకు పోవాల్సినటువంటి అవసరం లేదా. మీరన్నా ఇలా చూపించారు మీ కోపాన్ని కానీ, లేకపోతే ఆమె మీద ఉన్నటువంటి ప్రేమను, నాకు దూరం అవుతుంది కాబట్టి నేను కూడా ఆమెకు దూరం అవుతాను, నా కసిని ఈ విధంగా
ఓయో రూమ్‌కెళ్ళి
కానీ అతను
చూపిస్తానని.
వీడియోస్ పంపించే స్టేజ్‌కెళ్ళిందంటే ఇంకా ఆ అమ్మాయి నిజంగా నా మాట వింటదా? ఇప్పుడు ఈ స్టేజ్‌లో?
కానీ యాక్చువల్‌గా
నాగరాజు గారు, నాగరాజు గారు, ప్రతి వ్యక్తి తమ యొక్క వైవాహిక జీవితంలో కొన్ని పొరపాట్లు చేస్తుంటారు.
చెప్పండి సార్.
భార్య భర్తను అర్థం చేసుకోవటంలో కానీ, భర్త భార్యను అర్థం చేసుకోవటం, ఆమెకి ఏం కావాలో, ఆమె ఆమె ఏం ఆశిస్తుందో
ఇక్కడ ఆహ్, ఇక్కడ అర్థం చేసుకోవడం కన్నా నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని తప్పు చేశాను అనిపిస్తుంది సార్ నాకు.
ఆమె ఏం ఆశిస్తుందో తెలుసుకోకుండా ప్రవర్తిస్తుంటాం. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. నేను నా పోలీసు ఉద్యోగం చేసేటప్పుడు నాకు ఒక సమస్య ఎదురైంది. ఒక డాక్టర్ గారు, ఆయన సమాజంలో పేరున్న వ్యక్తి, మంచి ప్రాక్టీస్ ఉన్న వ్యక్తి. ఎంతగా ప్రాక్టీస్ అంటే ఆయన సాయంత్రం వచ్చి క్లినిక్లో కూర్చుంటే రాత్రి పన్నెండు గంటల వరకు క్లినిక్లోకి వెళ్ళి బయటికి వెళ్ళాడు. ప్రతి పేషెంట్ను చూసే వరకు ఇంటికి పోడు. అంత బిజీగా ఉన్న వ్యక్తి జీవితంలో అనుకోని ఒక సంఘటన జరిగింది. అది ఏంది అంటే, ఆ డాక్టర్ గారు వచ్చి నాకు చెప్పుకున్నాడు, సార్ నేను ఈ సమస్యతో బాధపడుతున్నాను, నా భార్య వరుసకు తమ్ముడైన వ్యక్తితో సంబంధాలు పెట్టుకుంది, నేను ఆ నేను ఆ వ్యక్తికి పైసన్ ఇచ్చి చంపాలనుకున్నా అని చెప్పి నన్ను వచ్చి సలహా అడిగాడు.
ఇప్పుడు సార్ సార్ ఈఎం
అది సమస్యకు ఇంకొక సమస్య జోడించినట్టు అయిపోతుంది, ఆ సమస్యకు పరిష్కారం కాదని చెప్పి డాక్టర్ గారికి సున్నితంగా నేను మందలించాను. విషయం ఇక్కడ అర్థం చేసుకోండి. ఆ డాక్టర్ ఏమంటాడంటే, నేను ఎవరి కోసం ఈ రాత్రి మగలు కష్టపడుతున్నాను, తన కోసం, తన పిల్లల కోసమే కదా నేను ఈ సంపాదించేది.
లేకుంటే నా ఒక్కడి కోసమా? నాకు ఒక్కడి కోసం, నా కడుపుకు ఒక్కడి కోసం నేను ఎక్కడో బతకగలను. ఇంతగా రాత్రి బౌలు కష్టపడుతున్నానంటే మీరు అర్థం చేసుకోండి, నా పిల్లల కోసం, నా భార్య కోసమే కదా, వాళ్ళని సుఖ సంతోషాలతో ఉంచడానికే కదా నేను ఇంత కష్టపడుతున్నాను. ఆమె అర్థం చేసుకోవట్లేదు ఆ విషయాన్ని, ఆమె అర్థం చేసుకోవట్లేదు. ఆమె మరి ఇంకేదో కావాలని చెప్పి వరుసకు తమ్ముడైన వ్యక్తితో సంబంధం పెట్టుకుంది, శారీరక సంబంధం పెట్టుకుంది అని చెప్పి తను ఏడ్చాడు. భార్యాభర్తల మధ్య అనురాగము, ఆప్యాయతలు ఏ విధంగా ఉండాలి, వాటిని ఏ విధంగా అర్థం చేసుకోవాలి, అవి మనము కూలంకుషంగా కూర్చొని మాట్లాడుకోవాలి, భార్యాభర్తలు మాట్లాడుకోవాలి. అప్పుడే పరిష్కారం లభ్యమవుతుంది. సమస్యగా మనం దాన్ని జటిలం చేసుకోవద్దు. మీ విషయంలో కూడా మీరు ఉద్యోగరీత్యా మీరు వెళ్తున్నారు, ఆమె ఏదో ఆశిస్తుంది మీ నుంచి, అది మీ మీ దగ్గర దొరకడం లేదు. దాంతో ఆమె పక్క వాళ్ళతోన ఆ యొక్క కోరికను తీర్చుకుంటుంది. అది మీరు అర్థం చేసుకోవాలి.
కరెక్టే సార్. మరి అలా అయితే నేను కూడా ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళినప్పుడు నేను కూడా కోరికల కోసం వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి కదా.
అ- అలా కాదు నాగరాజు గారు, మీరు ఇప్పుడు తనను వద్దని కూడా మీరేం అనుకోవట్లేదు. అంటే ఆ అమ్మాయిలో ఎంతో కొంత మంచితనం ఉంది, ఆ అమ్మాయి మీరు కావాలని అనుకుంటున్నారు. కావాలని అనుకుంటున్నప్పుడు మీరు ఖచ్చితంగా కూర్చుని మాట్లాడుకుని ఉండాల్సింది. వద్దు అనుకున్నారనుకోండి, ఎలాగో లాయర్లో ఉంటాం మేము, ఓ డైవర్స్ కేసు వేసుకుంటే మీ దగ్గర ఆధారాలు అన్నీ ఉన్నాయి, వెంటనే డైవర్స్ కూడా వచ్చేసింది. అది కాదు కదా ఇప్పుడు మీకు సమస్య. తను కావాలనుకుంటున్నారు, కావాలనుకుంటున్నప్పుడు మీరు కూర్చుని మాట్లాడుకోవడం వల్లే మీకు పరిష్కారం ఉంటుంది.
ఒక సమస్యకు ఇంకో సమస్యను జోడించొద్దు, అది ఇంకా పెద్దగా అవుతుంది. ఒక సమస్యతో బాధపడుతున్నారు మీరు ఆల్రెడీ, మరి ఇంకొక సమస్యను మీరు క్రియేట్ చేస్తున్నారు ఇంకో పక్క, అది వద్దు.
కాదు సార్, ఆ అమ్మాయి ఇప్పుడు అంటే ఆ నేను తనను ఎంత ప్రేమిస్తున్నా గానీ తను ఆల్రెడీ వేరే వాళ్ళతో రిలేషన్ పెట్టుకుని ఓయోకి వెళ్ళి నాకు వీడియోస్ పంపించిన వాళ్ళు మీరు మంచోళ్ళు అంటున్నారా?
అవును, విషయము ఓయో వరకు పోయిందంటే అర్థం చేసుకోండి మీరు.
మంచోళ్ళని చెప్పట్లేదు.
విషయము ఓయో వరకు వెళ్ళిందంటే
అంటే అంటే మీ అంటే మీ యాంగిల్లో ఇప్పుడు ఆ అమ్మాయి మంచిదంటారా?
ఇక్కడ
ఆహాహా! అలా కాదండి,
ఆమె
అమ్మాయి
అలా కాదండి.
మంచిదనడం లేదు.
ఇందులో రెండు సొల్యూషన్లు ఉన్నాయి. ఒకటి, ఆవిడకి డివోర్స్ ఇచ్చేయడం. లేదంటే ఆవిడని నచ్చజెప్పుకొని మాట్లాడుకొని ఆవిడ ప్రవర్తనని మార్పు తెచ్చుకొని సైకాలజిస్ట్ దగ్గర చూపించి, ఎందుకు అన్నీ బాగానే ఉన్నాయి మీ ఇద్దరి మధ్యన అన్నీ బాగున్నాయి అనుకున్నప్పుడు ఆమెలో ఆ ఒక్క చిన్న కోణంలో ఉండే తప్పుని సరిచేసుకుని కలిసి ఉండగలగడం.
చిన్న కోణం ఏంటి మేడం? ఆ అమ్మాయి ఓయోకి వెళ్తే
ఇప్పుడు చిన్న కోణం అనేటువంటిది దాని ఉద్దేశం ఏంటంటే సరిదిద్దగలిగినటువంటి పొరపాట్లు. ఎందుకంటే ఇక్కడ మీరు ప్రేమిస్తున్నారు, మీరు ఇంకా ఇష్టపడుతున్నారు, కావాలని కోరుకుంటున్నారు. ఇంత జరిగినా కూడా నేను పర్లేదు.
madam male male discrimination female discrimination లాగా మాట్లాడుతున్నారు మీరు.
లేదు లేదండి, ఆవిడ చేసింది కరెక్ట్ అని మేము సమర్థించట్లేదు.
నో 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 మీరు ఎప్పుడు అలా భావించొద్దు.
కానీ మీరు ఆమెను కావాలని కోరుకుంటున్నారు కాబట్టి చెప్తున్నాం కూర్చోబెట్టి మాట్లాడుకోండి అని. లేకపోతే సింపుల్‌గా మీరు డివోర్స్ కేసేసుకోవచ్చు. మీకు వెంటనే అడల్టరీ కింద వచ్చేస్తుంది కూడా డివోర్స్. అట్లని చెప్పి మీరు ఇంకొక తప్పు చేసుకుంటూ పెద్దది చేసుకోకూడదు సమస్యని అనేదే మేము మీకు చెప్పాలనుకుంటున్నాం.
నాకు నాకు డివోర్స్ వద్దు మేడం, నాకు ఆ అమ్మాయి కావాలి.
తప్పకుండా. ఎందుకంటే మీరు
అందుకనే కూర్చుని మాట్లాడాలి.
ఇప్పుడు నేను ఇప్పుడు నేను ఎవరితో రిలేషన్ లో ఉన్నా కుదిరితే ఆ అమ్మాయిని కూడా ఇప్పించండి నాకు, ఎందుకంటే తనని కూడా బాగా ప్రేమించాను నేను.
మరి ఇదే మాట ఆ అమ్మాయి కూడా అంటే మీతో? ఆ ఓయో తిరుగుతున్న అబ్బాయితో కూడా నేను ఉంటానంటే మీరు ఒప్పుకుంటారా?
అటు ఒప్పుకోను మేడం నేను.
మరి ఎన్ అలా కాదండి.
అన్‌కంట్రోల్డ్ మైండ్ చాలా వెర్రితలలు వేస్తుందిలేండి. వెర్రి కోరికలు కూడా కోరుకుంటుంది. అదంతా మేము కౌన్సిలింగ్‌లో గాని వీటన్నిటి, ఎందుకంటే మీరు మీరొక్కరే వచ్చారు. మీ వైఫ్ మీ వైఫ్‌ను కూడా తీసుకొని వచ్చుంటే ఆమె యొక్క కోణాన్ని కూడా మనం మీకు అర్థమయ్యేలా, ఎందుకంటే మీరు ఆమెను అర్థమయ్యేలా చెప్పాలని అనుకోలేదు.
గమని అవును.
మీకు నచ్చినటువంటి విధంగా మీరు మీ రియాక్షన్ చూపించారు. అది రెస్పాన్స్ కాదు.
అవును సార్,
ఏమిటంటే ఆమె అలా చేసింది కాబట్టి నేను అలానే చేస్తాను. కానీ చివరి ఎవరు బాధపడుతున్నారు ఇక్కడ? మొదట ఎవరు వచ్చి ఇక్కడ పంచుకుంటున్నారు? ఆమె దృష్టిలో తప్పు కూడా కాకపోవచ్చు.
మొదటి నుంచి బాధపడేది నేనే సార్. ఆ అమ్మాయి నన్ను దూరంగా సెక్సువల్ గా దూరంగా పెట్టినా బాధపడింది నేనే, ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళినా బాధపడింది నేనే, ఆ అమ్మాయి ఓయోకి వెళ్ళినా బాధపడింది నేనే, ఇప్పుడు ఆ అమ్మాయిని అడగాలన్నా బాధపడేది నేనే. కట్ చేస్తే కామన్ గా బాధపడేది నేనే, ఆ అమ్మాయి కాదు.
సో
అసలు ఆ అమ్మాయికి బాధ లేదు సార్, కానీ నాకు అమ్మాయి కావాలి.
ఇప్పుడు ఆమె తప్పు చేయలేదు అని చెప్పడం లేదు మేము. మీరు అనవసరంగా లేకపోతే ఉన్నటువంటి ప్రాబ్లంను మీరు మొత్తం మీరే దాన్ని సఫర్ అవుతున్నారు కాబట్టి ఫస్ట్ జరగాల్సింది ఏమిటంటే మీరు ఆమెను తీసుకొని వచ్చి మాతో ఒకసారి కౌన్సిలింగ్ చేస్తే, అంటే ఇద్దరి ప మీ మీ అంతరంగం అనేటువంటిది ఇద్దరికి తెలియాలన్నట్టు.
మీరే సఫర్ అవుతున్నారు.
ఎందుకంటే అలా చేయడం తప్పు కాదనేసి మీరంటున్నారు, ఇద్దరితో కాకపోతే ముగ్గురితో ఉండొచ్చు అనేటువంటి ఆ ధోరణిలో మాట్లాడుతున్నారు. ఆమె కూడా చెప్పొచ్చేమో. ఏదేమైనప్పటికీ కూడా మీ ఇద్దరి జీవితాలు కలిసి ఉండాలంటే
ఇప్పుడు ఒకవేళ సార్ నాకు పరిష్కారం ఇప్పుడు ఇక్కడే ఇక్కడే కావాలి. ఎందుకంటే ఒకవేళ నేను తనని రమ్మంటే వాడిని కూడా తీసుకొస్తుంది ఆ అమ్మాయి,
తప్పకుండా, ఎందుకంటే తీసుకొని రావాలి
అంతకు తెగించేసింది ఇప్పుడు. సో ఇప్పుడు నేను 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 ఒక్కడనే మాట్లాడాలి ఇప్పుడు ఈ ఇష్యూ మీద. లేదు ఆ అమ్మాయికి రావాలి అంటే వాడిని కూడా తీసుకొచ్చింది అనుకోండి, అప్పుడు ఇంకా నేను అది నేను తీసుకోలేను అనమాట. ఆ అమ్మాయిని వేరే వాళ్ళతో చూసి నేను తీసుకోలేను.
మీరు మీరు అన్నీ ఊహించుకుంటున్నారు. ముందుకు ముందే ఊహించుకుంటున్నారు. ఇప్పుడు ఆ అమ్మాయి మీకు కావాలి, ఆ అమ్మాయి ప్రవర్తనలో లా మార్పు రావాలి అనుకున్నప్పుడు ఆ అమ్మాయి లేకుండా మనం ఈ పరి సమస్యను ఎలా పరిష్కారం చేస్తాం?
మేడం మేడం నేను నేను ఊహించుకోవడం కాదు మేడం, ఆ అమ్మాయిని నాకు పంపించిన వీడియోలో ఓయో రూమ్ లో వాళ్ళిద్దరు కలిసిన వీడియోస్ ఉన్నాయి నా దగ్గర.
నిజమే. అసలు ఆ అమ్మాయికి తెలుసా?
ఇంక నేను ఎలా ఊహించుకుంటా
మీకు తెలుసనే విషయం ఆ అమ్మాయికి తెలుసా?
తెలీదు.
మరి తెలీదు కాబట్టి ఇలా ఉంది.
కానీ తెలుసు తెలిసిన తెలియనట్టు నటిస్తుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.